ఏమ్మా బాగున్నారంతా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ మీ గేర్లో అంతా? ఏమి ఇబ్బందులు ఏం లేవు కదమ్మా? ఏమ్మా బాగున్నావు కదా? ఎన్నా ఎట్లున్నావు?
బాగున్నాను సార్.
ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది మీ ఇక్కడ గేర్లో? ఇబ్బందులు ఏం లేవు కదా?
బషీర్ అని ఉండే సార్ వాళ్ళ.
ఆహా. ఏమ్మా బాగున్నారంతా? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగుస్తున్నాయి కదా? కేసో బాగున్నావా?
స్కూల్నా?
ఎవరు మన అయ్యి తెలుసు జెడ్ఎన్లే బయట. क्या नानी कैसे हो?
हाँ, चीमा अलग
कैसे है इधर?
हाँ हाँ, पानी आता है, क्या भी नहीं बा, प्रॉब्लम क्या भी नहीं।
पूरा पानी गिनी सब आ रहा है ना? कुछ प्रॉब्लम नहीं है? राइट। पोस्ता
अच्छा है, रोड है खाना देख ले।
कहाँ कौन सी रोड?
उधर का रोड आना
क्या उधर कोई भी नहीं दिखा?
उधर को नहीं, बाजू का रोड, उधर को गली है नहीं।
ఏముంది రోడ్ ఆడ? అంటే అది ప్రభుత్వం ప్రాపర్టీనా, ఎవరిదైనా ప్రైవేట్ ప్రాపర్టీనా?
వీళ్ళు ఇడ్చుకున్నారు.
రైట్ బా.
పెట్టినాం
ఎవరి కోసము రోడ్డు? కేనా నీ కేసే అని బాగుంది కదా అంతా ఇక్కడ గేర్లో నీళ్ళు గీలని సబ్ ఆరైనా. ఏమ్మా ఎట్లున్నారు అందరూ? బాగున్నారా?
సార్ సార్ ఆ ఇంట్లో ఎప్పుడు ఇస్తారు సార్ ఆ బెడ్?
ఎట్టెట్టుంది ఇక్కడ మీకు గేర్లో? ఇద్దాం ఇద్దాం, నేను కొట్లాడుతున్నా, దానిపైనే కొట్లాడుతున్నా. నువ్వు అట్లా అడిగితే ఎట్లా? నాకు ఎప్పుడు కాదు,
సార్ మేము ముసలాళ్ళం సార్, మాకు బాడీలు కట్టాలంటే బరువు అవుతుంది.
నేను అనకూడదు కానీ ఎట్లో నీ మనోళ్ళు మనోరాలు చేరే నేను చేస్తాపా.
అంతవరకు చచ్చిపోతాను.
ఏదో టైంకి వస్తుంది కదా.
ఏమో సార్ మీ ఇష్టం అది.
కొట్లాడదాం కొట్లాడదాం, దానిపైన కొట్లాడు. మొన్నే పోయేసి కదా అంతా రోడ్డు గీడు అన్ని చూసి వస్తే చేపించినారు అంతా రోంతా.
చేపించినారు సార్.
ఇంకొంచెం డబ్బులు కావాలా, యాడ్ నుంచి తేవాలో అర్థం కావట్లే. తెద్దాం, అది కూడా ఇస్తా అన్నారులే, ప్రభుత్వం ఇస్తా అంది. ఎట్లా వాడు చేసి దాన్ని రెడీ చేద్దాం. కొట్లాడుతున్నా దానిపైన, చెప్పినా కదా.
కొట్టాడతావా? సరే అట్లా కానిలే సార్.
పోయేస్తామ్మా. మీతో అంతా బాగుంది కదా ఇక్కడ?
బాగుంది.
ఏమ్మా బాగున్నావమ్మా? అంత బాగుంది కదా ఇక్కడ?
नहीं छोड़ो, करीम करीम भाई
ఇంత చూడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. నీకంటే బాగా తెలుసు అన్నట్టుగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
పేరు రాంగ్.
ఎట్లున్నావు? చాలా రోజులైంది కనబడి. ఇంకా హాయ్ బాగున్నావా? Gimme high five. Sorry నేను ఇయ్యను అట్లా. నువ్వు ఇస్తావా? ఏ గోరింటాకు బల పెట్టుకున్నావు, ఎవరు దేనికోసం పెట్టినా? పెళ్ళి ఏమైనా జరిగిందా ఇంట్లో? టైం పాసా? ఇష్టమా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? నీకు నడుము నొప్పి ఏదో ఉండేది కదా, ఎట్లుంది ఇప్పుడు? బాగానే ఉందా?
పింఛనీ రాలేదు చూడు సార్.
ఏంటి ఇంకా రాలేదా? ఆయన వారి ఏ 6 ఏళ్ళు అయిపోయింది కదా, అప్పుడే చూడు 6 ఏళ్ళు అయిపోయింది.
ఏమి
వారిని ఈసారి ఎక్కించు. ఏమ్మా ఎక్కించినారా ఏమన్నా పెన్షను?
ఏమన్నా లేదు నా పోయిండేది. ఈ హౌస్ వచ్చేసి తన మీద ఉండింది నా. ఇప్పుడైతే ప్రాపర్టీ మారింది, కానీ దాంట్లో ఆన్లైన్లో మారినట్టు ఇంకా రాలేదు నా.
ఇంకా రాలేదు, వచ్చినాక పెడదామా?
వచ్చిన తర్వాత నేను పెట్టేస్తాను, చెప్పినాను కూడా అన్న వాళ్ళకి.
సరే సరే రాసుకో, ఇది కూడా రాసుకో. ఈ పెన్షన్ అడిగిండేది కూడా రాసుకోండి, ఎందుకంటే మనకి గుర్తుండాలి కదా. ఓకే రాసి పెట్టుకోండి, నెక్స్ట్ టైం మనకి గుర్తొచ్చినప్పుడు మనం చేయడానికి ఉంటుంది. రైట్ మా, పోయేస్తా, బాయ్. హైఫై. ఇప్పుడు ఏం చేస్తున్నారు హాలిడేస్లో ఇద్దరు?
ఆడుకుంటున్నాం సార్.
అంతే. ఏం చదువుతా అంటావు? బాగా ఆడుకో, బాయ్ రా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? అంతా బాగుంది కదా గేర్లో, ఏ ఇబ్బందులు ఏం లేవు. ఎట్లున్నావు, బాగున్నావా? బాగున్నావా?
అయ్యా మాది ఆటో నగర్
చెప్పమ్మా, ఏమైంది నీ స్థలము?
మా స్థలాలు కరెంటు లేదు.
చూద్దాం, నేను ఆటో నగర్ పోయినప్పుడు దాన్ని చెక్ చేసి.
రాయా లేదయ్యా మాకు ఆడ
కరెంట్ సరే లేదు, కరెంట్ వేస్తే నువ్వు చేరుకుంటావో చెప్పు.
చేసుకున్నాము.
రెంట్కి ఇచ్చినా అంటే లాగా ఎనికి లాక్కుంటా,
అయ్యా
నువ్వు రెంట్కి ఇచ్చినా అంటే ఎనికి లాక్కుంటా.
లేదు అయ్యా,
పోదాం, చూద్దాం, మాట్లాడతా, ఖచ్చితంగా మాట్లాడతా, చేద్దాం చేద్దాం చేద్దాం.
చూడయ్యా, కాదయ్యా, మీ దయ అంటే అన్నీ అవుతాయి.
ఏంటికి రావట్లేదు ఇంకా?
సదరం చేయించినాంనా, ఇప్పుడు కూడా పెట్టాల్సింది వాళ్ళకి.
సాధారణ వదిలేసే వయసు కన్నా వస్తుంది కదా.
చూడయ్యా, ఒక సంవత్సరం
59 years.
59?
ఒక సంవత్సరం
ఏరా ఏందిరా అట్లా పట్టుకున్నావు? నిజందన్నా తీరా.
అయ్యా మా చూడయ్యా, మా పట్టు
అంతా వాళ్ళకి చేపించి పిలుచుకొని పోయి మొత్తం
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? కానీ ఈసారి రాయిపెద్ద సదరం చేయించినారా?
అయిపోయింది.
ఎంత వచ్చింది దాంట్లో?
అయితే చేస్తాను, నేను అటుకొస్తా, నేను వేస్తే మీరు
40 60 కాదు, 65.
65 వచ్చిందా?
గేరోడ్కి కాదయ్యా.
అయితే వస్తుంది కదా ఈసారి. అంటే ఒక్క నిమిషం ఉండి మాట్లాడుతున్నా కదా, ఈసారి ఎక్కించచ్చా? సో జూలైలో వస్తున్నాయి కదా చూడు, ప్రభుత్వం తెరిచినాక ఒకసారి ఎక్కించి చూద్దాం. ఏదో చెప్పు, సో గట్టిగా అరుస్తా అన్నావు, ఏందో చెవు తూట్లు పోతాయి.
అవును
మా చెప్పినారు కదా, మాట్లాడదాం. క్యా కేసో యాడికి పోతున్నావు? ఇంటికి పోతున్నావా? జాగ్రత్త. ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్లుంది ఇడంతా మీకు? ఏమన్నా ఇబ్బందులు?
మేడం బాగుంది సార్.
అయితే ఇంకా ఒకసారి రాకర్లా నేను అట్లయితే ఎలక్షన్లో కూడా ఓట్లు వేసి గెలిపించేయండి అంతే.
అన్ని రావాల సార్, రావాల సార్, రావాల, మీరుంటేనే కదా మేము ఉండేది.
ఇంకా అన్నీ బాగుండేప్పుడు ఇంకెందుకు వచ్చేది? వయస్తా వయస్తా.
అన్న చెప్తేనే మేము చేసేది.
హలో హలో, బాగున్నావా నువ్వు?
అంతేలే.
వయస్తమ్మా. ఏమ్మా బాగున్నావా?
మాకు ఏడన్నా బీదల దగ్గర స్థలాలు ఏమన్నా ఇచ్చింది
మా స్థలాలు లేదు, ఇంతకుముందు మీరు ఇల్లులు అప్లై చేసుకున్నారంటే మాత్రం అవి వచ్చేటట్టు చేస్తాము.
లేవు సార్, అవన్నీ ఏం
అవి అయిపోయేంత వరకు కొత్తవైతే రావమ్మా. ఈసారి వస్తే మాత్రం చూద్దాం ఖచ్చితంగా, సరేనా? నేను మొన్న అందరికీ చెప్పినా వేసుకోమని, వీళ్ళందరూ ఎందుకు అప్లై చేపించలేదమ్మా? మీరు వేసినారా?
నాకు చెప్పినాం నా, అంతా వచ్చి అప్లై చేసినారనా, మొత్తం రాయించినాను కూడా
ఇచ్చినారా? పేపర్లు వచ్చిపోయినారా? ఎందుకమ్మా మొన్న అన్ని మంది ఎక్కించుకున్నారు, నేను రాయిపించుకున్నా కదా.
ఎక్కించినారనా. ఈవిడిది మన వార్డు కూడా రాదు అక్కడ జ్యోతి వార్డు వస్తుంది చెప్పినాను నా నేను వీళ్ళకి.
టైం అయిపోయిందమ్మా, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ విడుదలలో అప్పుడు వచ్చినప్పుడు అప్లై చేసుకోండి.
వీళ్ళది అయిపోయింది నా.
ఏమ్మా బాగున్నావా? ఎంత బాడీ గీయడం మీరు కట్టేది?
3500.
350 అంటే నాకు ఇచ్చే ఇల్లు, నేను 500 ఇస్తాపా నీకు. ఎవరు ఇచ్చేది 300కి? ఏమ్మా?
చెవి మిషన్ తీసియాలంటన్నా వినబడదంట.
ఆహా, చూద్దాం ఎప్పుడన్నా ప్రభుత్వం నుంచి వస్తే ఇద్దాంలే. ఎంతమ్మా మిషన్ అది?
నేను కూడా
యాడికి పొద్దున యాడి నుంచి వస్తున్నావు? జూటు గిటు నుంచి. ఏ పెళ్ళికి పోయింటి? తొండపాటుదా? సారీ అది.
ఏం ఆంటీ అంకుల్ ఏడు? వెంకటేష్ అంకుల్
ఎన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏం కాలు ఏమైంది? ఖర్చు పడిపోయినాయా? యాడికి పో, ఈడే కూర్చుంటావు. పెన్షన్ వస్తుందా? పోయేస్తా.
నాయన ఉద్యోగం చేసినాను.
కానీ రైట్
పిల్లోని ఇంకా
పోయేస్తా.
నేను మసాలా
అన్నాడులే మా మసాలా హాయ్ కదా మసాలా.
ఉన్నాడు బతికే
ఏడున్నాడు ఇప్పుడు? దాంట్లో ఆర్టీసీలోకి పోతున్నాడా?
ఆర్టీసీలో.
ఏమ్మా అంతా బాగున్నారు కదా?
అంకుల్ ఏడి ఆంటీ?
ఎట్లుంది గేర్లు అంతా? ఏ ఇబ్బందులు ఏం లేవు? ఏమ్మా అంతా బాగుందా? ఏమ్మా బాగున్నారంతా? ఇట్లా దొబ్బుకుంటా పోయేదా నిన్ను? ఇట్లా ఇచ్చేస్తా ఎవరికన్నా? ఇచ్చేసేదా ఎవరికన్నా ఇట్లా తీసుకుపోయి? ఎట్లుందమ్మంత గేర్లు అంతా? బడికి పోతావు నువ్వు? ఏ క్లాస్ నువ్వు? ఫోర్త్ క్లాస్కి ఇప్పుడు వచ్చావా? ఫోర్త్కి బాగా రాసిన పేపర్లన్నీ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి నీకు? లేవు కదా. ఏం చేస్తావు సెలవుల్లో? మళ్ళా బాగా ఆడుకో సెలవుల్లో, సరేనా? ఎట్లున్నావు? బాగున్నావా? ఇంకేం సమాచారం?
ఏమైంది, బాగున్నాను.
ఏం రిటైర్డ్ అయిపోయినావా? ఇంటి దగ్గరేనా?
అయిపోయింది.
తెలుసు, నాకెందుకు తెలియదు, చిన్నప్పటి నుంచి చూసి చూసి.
ఇప్పుడు పెన్షన్ కావాలంట అన్న.
ఏ నీకు ఆ పెన్షనే వస్తుంది కదా,
లేదు 2500 అన్న, ఎక్కువ రాదు
2500 అన్నదండి.
ఆర్టీసీలో అంతే. తనకి వాళ్ళ కొడుకు దాంట్లో
హలో, ఏదిరా ఎంత కొరికి కొరికి పెట్టి నాకు ఇస్తున్నావు?
300 అదే 300 వస్తుంది ఒకటి. 300 వస్తుంది ఒకటి.
3600. రైట్, పోయేస్తా పోయేస్తా అమ్మా. ఆర్టీసీకి ఏం అంత తక్కువనా పెన్షను?
అంతే అన్న.
అంటే స్టార్టింగ్లో ఇది బాగా ఇస్తారేమో, ఏది మన జీతం బాగా ఇస్తారేమో.
ఆర్టీసీకి చాలా జీతం వరకే
ఏ ఇక్కడ కూడా మంత్రాలు చదువుతా అంటే ఎట్లబ్బా నువ్వు? రోజుసేపు వదిలే ఆ దేవుణ్ణి పాపం, ప్రశాంతం కూర్చొని, ఆయన కూర్చొని కూడా కూర్చొని మేము చదువుతానే ఉన్నాడు. ఏమన్నా బాగున్నావా? ఎట్లుందంతా ఆరోగ్యం గిరోగ్యం అంతా? ఎప్పుడు ఆపరేషన్ చేయించినట్టున్నావు?
అంత బాగుంది. ఆపరేషన్ అయిపోయింది, 6 సంవత్సరాలు అయింది.
ఎన్నాళ్ళైంది చేయించి? 6 ఏళ్ళు అయిపోయింది. బాగుందా ఇప్పుడు?
బాగుంది.
ఇంకా ఇంటి దగ్గర ఎక్కడికి పోవు?
యాడికి పోను, పోయే పోవట్లేదు.
పోయేసన్నా, జాగ్రత్త.
కొంచెం పోయి ఇచ్చుంటే అయిపోయింది కదా, మళ్ళా అటు పోయేదానికి ఉందా?
ఇట్లా పోయి ఇట్లా రావచ్చు, మనం తీసుకొని రావచ్చు.
ఏమ్మా బాగున్నారంతా? ఎట్లున్నారు? ఎట్లుందంత గేర్లో మీకు?
బాగా చేస్తాను అమ్మయ్య, ఏ ఇబ్బందులు లేవు, బాగా చేస్తుంది.
ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? బ్రహ్మాండంగా ఉంది. రైట్, పోయిస్తా అమ్మా. రైట్. ఏమ్మా బాగున్నావా? ఎట్లుందంతా? బాగుందా ఇక్కడ గేర్లో మీకు? ఏమ్మా ఇంకా బీడీలు చుడతా ఉన్నావా? ఓపిక ఉందా నీకు ఇంకా?
వాళ్ళ కోడలు
నువ్వు కాదు కదా, చేయవు కదా. ఎట్లుంది గేర్లో అంతా మీకు? ఇబ్బందులు ఏం లేవు కదా? హలో, ఏం చేస్తున్నారు అందరు ఈడ? చదువుకుంటున్నారు ఇంకా? ఏం చేస్తున్నారు ఇంతమంది ఈడ? క్యారమ్ బోర్డు ఆడుకుంటున్నారా? హాలిడేస్లో రోజు ఇదేనా ఆటలేనా? బాగా ఆడుకుంటురా, చదువు మళ్ళా చేద్దాంలే. చదువు సెలవులు అయిపోయినాక స్టార్ట్ చేద్దాం. Okay, bye bye.
మాట ఒకసారి అయిపోతుంది.
హలో, నాకు ఈరా ఒకటి ఈరా ఇస్తావా? వద్దులే, నీకేలే, తిను. హాయ్, ఏమంత పెద్ద దెబ్బ తగిలించుకున్నావు? ఏమ్మా ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లు అంతా బాగుందా? నీళ్ళు గిళ్ళన్నీ బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? రైట్, పోయిస్తామ్మా. హలో, ఏం క్లాస్ నువ్వు? స్కూల్ పోవా? మద్రాసా? అది పోతావా? చదువుతావా బాగా? ఏమన్నా బాగున్నారంతా? ఎట్లుంది ఇక్కడంతా మీ గేర్లు అంతా? ఇబ్బందులు ఏం లేవు కదా? కూర్చో కూర్చో, లేదు కూర్చో, హాయ్ కూర్చో. నువ్వు ఎట్లున్నారు? బాగున్నారంతా? ఎట్లుంది ఇడంతా మీకు? నీళ్ళు గీళ్ళని బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఏం అటు చెప్తావు? చెప్పు, ఉంటే చెప్పు, ఏం లేవు కదా? ఎన్ని చుడతావు రోజుకు? 1000 అయితే లేదా? కావా 500లేనా? ఏం బా అంత మెల్లిగా? కేనాని కేసేవనాని ఉన్నారాడా?
అక్కడ వరకు మనం అట్లా నుంచి వచ్చినాం కదా కొలిమి దగ్గర, అక్కడ ఇక్కడ గేట్ ఉంది.
ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఈడ మీకంత గేర్లో బాగుందా? లేరా వీళ్ళు ఎవరు? ఏమన్నా కేసేవో బాగున్నావా? ఎట్లుంది అంత గేర్లో అంతా బాగుంది కదా? ఏమి ఇబ్బందులు ఏం లేవు. రైట్, వేస్తామ్మా.
ఉన్నారా ఆడ?
ఉన్నారా?
ఇల్లు ఒకటి ఉంది.
ఏమ్మా ఎట్లున్నారు అందరూ? ఎట్లుంది మీకు ఇడంతా? నీళ్ళు గీళ్ళన్నీ బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? పోయిస్తామ్మా. అదే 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 సొంత ప్రాపర్టీనా ఇది?
మనం అక్కడ వచ్చినాం కదా, అక్కడ గేట్ వేసి.
పొద్దున్న.
ఏమైంది? ఏమ్మా బాగున్నావా? అన్నీ చూడు ఇల్లులు అతుక్కొని అతుక్కొని కట్టేస్తారు.
అదే కదా. పోయేస్తమ్మా. డాడీకి మాతపడి తిరుగుతున్నావా?
వస్తా రా దసా.
రా, ఎవడొద్దన్నాడు, నాకు మనిషి ఎక్కుతాడు అంతే. రావద్దంటే ఎట్లా? నువ్వు బాగుంది. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏం అంత మెత్తగా ఉన్నావు? మెత్తపడిపోయినావా? ఎంత గ్యాంగ్ వేసుకొని ఇక్కడ కూర్చోన్నావు, నాకు అర్థం కావట్లా. ఏం అంత మెత్తపడిపోయినాడు? అంతేనా?
వయసు పోయే కొద్దీ అంతే కదా సార్.
ఎంత ఇప్పుడు వయసు?
What sir 58.
58కి ఎట్లుండాలా, పరిగెత్తాలా? నువ్వు బాగున్నావు. ఇంకేనా, అంత బాగుంది కదా.
Okay sir.
ఇంకా జరుగుతుందా ఇది?
ఏం చేయాలి సార్?
అంతేలే, ఎనర్జీ ఉన్నంత వరకు చేయాలా, ఓపిక ఉన్నంత వరకు.
Okay sir.
రైట్, పోయిస్తా అన్నా, జాగ్రత్త.
Okay
right అన్నా, బయలుదేరుతా, పోయిస్తా అన్నా. కానీలేండి, ఆడైనా కూడా పోయేస్తా.
okay sir.
వద్దంటాడు, అట్లా పోవాల్సి మళ్ళీ ఏమైనా పెట్టాల్సి వస్తుందని వద్దంటాడు. నువ్వు బాగున్నావు చూడు, మళ్ళీ అట్లా బా అట్లా బా అంటున్నాడు. అందరు అట్లే ఉన్నారు. ఏమ్మా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లో? నీళ్ళు గీళ్ళని బాగున్నాయి కదా, ఇబ్బందులు ఏం లేవు. ఏమ్మా యాడికి యాడికి పరిగెత్తుతున్నారు అట్లా, కింద పడేరు వారిని. ఏమ్మా బాగున్నావా? ఎవరున్నారు లోపల? లేరా? ఎవరు లేరా? హాయ్ మా, హలో, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చదువుకుంటున్నావు?
7th completed, 8th.
8కి వస్తున్నావు ఇప్పుడు. హాలిడేసా ఇద్దరికి? ఫ్రెండ్స్ ఇద్దరు? ఇంకోరు యారా దాంకున్నట్టున్నారు లోపల. హలో మా, బాగున్నావా? ముగ్గురు క్లాస్మేట్సా కాదా? ఏమో ఏం చేస్తున్నారు హాలిడేస్లో? మళ్ళా ఏం చదువుకుంటావు హాలిడేస్లో? బాగా ఎంజాయ్ చేయి, గేమ్స్ ఆడు రోజు, ఓకేనా? టీవీ చూసుకో, గేమ్స్ ఆడు, సెల్ చూసుకో. చదివినా అంటే నేను కొడతా. హాలిడేస్ అయిపోయినాక బాగా చదువుదాం, ఓకేనా? బాగా ఎంజాయ్ చేయండి హాలిడేస్, ఓకే? బాయ్. పోయిస్తామ్మా. ఎట్లుంది ఇక్కడ గేట్లో మీకు? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఎట్లున్నావు? బాగున్నావా? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
Two wheeler mechanics
మెకానిక్గా? సొంత వాళ్ళది వేరే వాళ్ళ కిందనా?
కింద చేస్తాను.
ఎవరి దగ్గర బా?
నెల్లూరు 500 డైలీ
ఏమిస్తాడు నీకు డైలీ? పోయిన రోజులే అంతే. ఇంకా సొంతం ఎప్పుడు పెడుతున్నావు?
పెడతా సార్.
ఏమేం కావాలి నీకు దానికి? పెట్టుబడి లేక పెట్టట్లేదా లేకపోతే ఏమి?
పెట్టుబడి లేక పెట్టలే.
ఎంత నీకు పెట్టుబడి దానికి?
1,00,000 రూపాయలు అంటే చేస్తాను.
1 lakh వరకు అవుతుంది. చూద్దాం, మన ప్రభుత్వం నుంచి ఉంటాయి కదా ఏదో ఒకటి. ఏమైనా ఉన్నాయా ఇప్పుడు? ఇప్పుడు IT, నువ్వు IT చేసినావా?
ఇప్పుడైతే మైనార్టీ లోన్స్ ఉన్నాయి ఆన్లైన్లో.
10th అయిపోయింది. IT course అయితే చేయలే, అది ఐటీఐ అవి చేయలేదు, ఏమీ చేయలేదు.
చేయలేదు సార్, IT 10th ఒకటి అయిపోయింది సార్.
మెకానిక్ చూద్దాం ఏమన్నా ఉంటే చెప్తా.
మ్యారేజ్ కూడా అయిపోయింది నా. 20 ఇయర్స్గా మ్యారేజ్ చేసుకున్నాను.
అవునా?
21 ఇయర్స్కి లవ్ మ్యారేజ్ అన్న, లవ్ మ్యారేజ్ అన్న.
ఏం అంత తొందర పెళ్లి చేసుకున్నావు, ఆగలేకపోయినావా? వారిని క్యామా ఓకే అనేసినావా?
ప్రెగ్నెంట్.
చేసుకుంటామంటానే. హలో, ఏరా ఇప్పుడు గాలిపటము? హాయ్, ఇదేనా మన ఇల్లు? అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసినావు. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా? మీకు ఇబ్బందులు ఏం లేవా?
లేదు లేదు, జాబు మధ్య.
ఏమ్మా బాగున్నావా?
మామి
ఎట్లున్నారంతా ఇంట్లో వాళ్ళందరూ? అందరిని అడిగినా అని చెప్పమ్మా, పోయేస్తా. అంత బాగుందా ఈడ?
కూతురు ఒకటే
ఏమైంది, ఎందుకు రావట్లేదు?
బోలోలో విడో పెన్షన్ వాళ్ళ కూతురు హస్బెండ్ అనంతపూర్లో డెత్ అయిపోయింది. ఇక్కడికి వచ్చినారు వాళ్ళు. ఇప్పుడు ఈ డోర్ నెంబర్ మీద పెట్టించినారన్న.
ఉన్నారు ఇక్కడే ఆల్రెడీ ఎక్కిచ్చామా?
ఇప్పుడు ఎక్కించినామన్న, అయిపోయింది.
సో ఈ జూలైకి వస్తుందా లేకపోతే మళ్ళీ తర్వాత వస్తుంది?
లేదు, తర్వాత వస్తుంది అన్న, తర్వాత వస్తుంది. విడోస్కి అంతా మొన్న తీసుకున్నారు 6 మంత్స్ ఇంకా
ఎన్నాళ్ళు ఉండాల్సి వస్తుంది వీళ్ళు? ఇంకా ఒక 6 నెలలు చూద్దామమ్మా, వస్తుందో లేదో చూద్దాం. ఇప్పుడైతే ఎక్కించినారంట, ఒక 6 నెలలు తర్వాత చూద్దాం, మళ్ళీ రాకపోతే మళ్ళీ పెట్టిద్దాం.
6 మంత్స్
రైట్.
మొత్తం.